ఎవరైనా బిడ్డకు పేరు పెడితే దానికి అర్థం ఉండేది. చనిపోతూ చనిపోతూ ఆ తల్లి ఏమని చెప్పింది? ఈకాబోదు. ఎందుకు అమ్మా ఈ పేరు అంటే, ఇశ్రాయేలు నుండి దేవుని యొక్క మహిమ ప్రభావం ఏమైపోయింది? పోయింది. ఇప్పుడు చూడండి, దేవుని యొక్క ప్రభావ యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావం, ఆయన మహిమ తేజస్సు మనలో నుండి వెళ్ళిపోతే అప్పుడు మనం ఏం చేయడానికి అవకాశం ఉండదు. అంటే పేరుకే మనము ఉంటాం తప్ప ఆ చచ్చిపోయిన శవం ఎలాగైతే ఉంటుందో అలా ఉంటాం. కానీ దేవుని యొక్క ప్రభావ శక్తి మనలో ఉండదు. ఉత్తనే ఉంటాం, బ్రతికే ఉంటాం. కానీ ఒక శవాన్ని టచ్ చేస్తే కదులు మెదులు లేకుండా ఎట్లయితే ఉంటుందో మన జీవితాలు అలా ఉంటాయి. దానివల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా చెప్పండి? చచ్చిన శవంలాగా నువ్వు ఉంటే అసలు దేనికి ఉపయోగం ఉంటుంది? ఉంటుందా? దేనికన్నా ఉపయోగం ఉంటుందా? కనుక ఆలోచించాలి. దేవుడు తన కృపచేత మనకు రక్షణిచ్చి శక్తిని అనుగ్రహింపచేసి తన ప్రేమకు పాత్రులుగా చేసి మనల్ని నిలబెట్టాడు. అయితే ఇశ్రాయేలు జాతి ఆ రోజున దేవుని యొక్క మహిమను పోగొట్టుకున్నట్టే మనం కూడా మహిమను పోగొట్టుకునే ఆ పరిస్థితులు ఉన్నాయి. నిజంగా చాలా చిన్నోళ్ళు మనం, చాలా ప్రయాసపడాలి మనం, చాలా కష్టపడాలి మనం. ఎందుకంటే భక్తి జీవితంలో బ్రతకడం అంత తేలికేమీ కాదు. చెడిపోవడం చాలా తేలిక, కానీ మంచి మార్గంలో ప్రయాణిస్తూ దేవుని కొరకు బ్రతకడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకు అంటే అది దినదినము చచ్చిపోవడమే. పౌలు గారు అంటాడు, నేను దినదినము దినదినము చనిపోతున్నాను అని పౌలు గారు అంటున్నాడంటే నిజంగా ఆలోచించాలి. ఆయనకి ఎంత భయానకమైనటువంటి పరిస్థితులు బతుకుతున్నాడు ఆయన. లోకాన్ని చూస్తూ ఏ విషయంలో కూడా ప్రేమించకుండా నేను దినదినము చనిపోతున్నాను అంటున్నాడంటే క్రైస్తవుని యొక్క జీవితం ఎలా ఉంటుంది? దినదినము చనిపోతూ బ్రతకాల్సినటువంటి పరిస్థితి. పిల్లలు అర్థం చేసుకోవాలి. ఏకాబోదు అని పేరు పెట్టిందంటే ఆ తల్లి ప్రభావము మనలో నుండి పోయింది, ఇక ప్రభావం లేదంటుంది. ఇప్పుడు ప్రభావం పోయినటువంటి మనసుతో, దేవుని యొక్క ప్రభావం లేదు, ఆ శక్తి లేదు, అలాంటి మనసుతో ఒకవేళ మనం ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా? చేస్తాడా? మరి ఇతరుల పట్ల మనకు బాధ్యత ఉంది, ఇతరుల కొరకు ప్రార్థించాల్సినటువంటి అవసరం ఉంది. మరి దేవుని మహిమను పోగొట్టుకున్న మనము ఇతరుల కొరకు ఎంత ప్రార్థించినా కానీ వాళ్ళు మారతారా? అంటే ఇప్పుడు లోపం ఎవరిదంటారు? మరి మనదే కదా, మన లోపమే కదా. ఎవరైనా అయ్యో ఒకళ్ళు ఇలా చనిపోయారంట, ఇలా ప్రమాదం జరిగిందంట అనగానే మనకి ఎంత బాధ కలుగుతుంది.
ఇప్పుడు అదే పరిస్థితి మనకు వస్తే, ఒకవేళ అలాంటి పరిస్థితి మన కుటుంబాల్లో కలిగితే, ఎక్కడో ఎవరికో జరిగిందని మనం అర్థం చేసుకుంటున్నాం, వాళ్ళు వింటున్నాం, వింటేనే మనకు బాధ అనిపిస్తుంది కదా. ఒకవేళ అదే పరిస్థితి మన కుటుంబాల్లోనో మనకు జరిగితే అసలు మనం ఏమైపోతాం? మన పరిస్థితి ఏంటి? ఎక్కడుంటాం? ఏం చెప్పుకోగలుగుతాం? చిన్న జ్వరం వస్తేనే నాకు జ్వరం వచ్చింది, నాకు జ్వరం వచ్చింది, నాకు జ్వరం వచ్చింది, నాకు జ్వరం వచ్చిందని కనిపించిన వాళ్ళు అందరికీ చెబుతున్నాం. విశ్వాసులమే, సేవకులు కూడా నాకు జ్వరం వచ్చేసింది, నేను చచ్చిపోయేలా ఉన్నాను అంటున్నారే. చిన్న చిన్న జ్వరం వస్తేనే ఇలా అనుకుంటున్నామే మనం. సేవకులమైనా అలాగే అంటున్నాం, విశ్వాసులమైనా అలాగే అంటున్నాం కదా. కాళ్ళు చేతులు ఇరిగిపోయి, మెడరిగిపోయి, నడులు పడిపోయి, పెద్ద పెద్ద గడ్డలేసి చావుబతుకుల్లో ఉండి, మరి అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళ సంగతి ఏంటి? ఆరోగ్యం బాగున్నప్పుడు మనకి ఏమీ తెలియట్లేదు. ఒకరినొకరు దుమ్మెత్తి పోసుకుంటూ, కొట్లాడుకుంటూ, తిట్టుకుంటూ ఎంత అసహ్యంగా దేవునికి మనం కనబడుతున్నామో, అలాంటప్పుడు దేవుని యొక్క ప్రభావం, ఆత్మ యొక్క శక్తి మనలో ఉంటుందా? ఉంటుందా? అందుకే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏకాబోదు అని పేరు పెట్టి ఆ తల్లి చనిపోయిందంటే, అయ్యో మందసం పట్టబడింది, నా భర్త చనిపోయాడు, కుటుంబాలు నాశనం అయిపోయాయి, అందరూ చనిపోయారు, ఇక ఏముందని ఇక్కడ అంటే ఏమీ లేదని ఆ మాట చెప్పి చచ్చిపోయిందండి ఆ తల్లి, పీనెహాసు భార్య. ఏముంది ఇక్కడ అని అన్నీ చెప్పి చచ్చిపోయిందండి. దేవుని యొక్క ప్రభావం ఒకవేళ పోతే మన పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. చాలా బాధతో చెప్తున్నాను ఈ మాట. కదిలించబడటం లేదంటే కుటుంబాలు కదిలించబడతలేదు, కనీసం పక్కనున్న వాళ్ళు కదిలించబడతలేదు. అసలు మనమే కదలట్లేదంటే మరి చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా కదలగలుగుతారు? మనమే సరైనటువంటి స్థితిలో ఉండలేదే, ఇంత చేసి అంత చేసామన్నట్టుగా ఉంది మన పరిస్థితి. చేసేదేమో ఇంత ఇంత చేసామన్నట్టుగా చెప్పుకుంటున్నాం మనం. అది ఎంతవరకు ఉందో ఎంతవరకు పోయిందో, అది దేవునికి విరుద్ధమైనటువంటి క్రియలోనే బతుకుతున్నాం. కనుక ఆ మహిమా ప్రభావాన్ని పోగొట్టుకోకూడదు, దాన్ని దక్కించుకోవాలి, దాన్ని కాపాడుకోవాలి. ఇశ్రాయేలు జాతి కానీ, ఆ రోజున ఏలీ కొడుకులు కానీ, తన భార్య కానీ, ఆ కుటుంబాలు కానీ, వాళ్ళు కానీ మందసమ్మ మధ్యలోకి వచ్చింది ఓహో అనుకుని వాళ్ళు డ్యాన్సులు వేసుకుంటూ, చిందులు వేసుకుంటూ, పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ దేవుని యొక్క శక్తి మాకు ఉందని అనుకున్నారు. కానీ మందసం అయితే ఉంది, కానీ శక్తి ఉందా అక్కడ? లేదు, పోయింది. దేవుడు ఒక ప్రత్యక్ష గుడారం వలె, ఒక దీపస్తంభం వలె చుట్టూ ఉన్న ప్రజల మధ్య ఈ మంచి మందిరాన్ని మనకిచ్చాడు. ఎక్కడున్నామో, ఎక్కడికి వెళ్ళిపోయామో, ఎలా బ్రతుకుతున్నామో, ఏం చేస్తున్నామంటే దేవుని దీపం స్తంభంలాగా ఈ మందిరాన్ని మనకు అన్ని జనుల మధ్యలో మనల్ని పెట్టి, నీ పట్ల నా పట్ల ఎంత ప్రేమ ఉంటే దేవుడు తీసుకొచ్చి ఇందులో కూర్చోబెట్టాడు. బా, ఎంత ప్రేమ ఉంటే కూర్చోబెట్టాడు.
మరి మనం ఏం చేస్తున్నాం? మనం దేన్ని ప్రేమిస్తున్నాం? దేని గురించి ఆలోచిస్తున్నాం? మన సంగతులు ఏంటి? ప్రభావం పోతే ఏమి మిగలదు, ఆ ప్రభావాన్ని పోగొట్టుకుంటే ఏమి మిగలదు. అది చాలా భయంకరమైనది. ఇశ్రాయేలు జాతి ఆ రోజున వాళ్ళు చేసినటువంటి పని చూడు ఒకసారి. కీర్తన 106వ కీర్తన, 106వ కీర్తన, 106వ కీర్తన 20, 21 వచ్చిన భాగాలు కూడా చూడండి ఒకసారి. 106వ కీర్తన 20, 21 చరణాలు. తన మహిమాస్పదమును గడ్డి మేయు ఎద్దు రూపమునకు మార్చిరి, ఐగుప్తులో గొప్ప కార్యములను, హాము దేశములో ఆశ్చర్య కార్యములను, ఎర్ర సముద్రం వద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవునిని మరిచిపోయారంటండి. ఎంత దారుణం చూడండి. ఇవన్నీ కళ్ళెదురుగుండా జరిగాయి, మరలా కళ్ళెదురుగుండా జరిగాయి. దేవుని యొక్క మహిమాస్పదమును గడ్డి మీద ఎద్దు రూపానికి మార్చేసుకున్నారు. ఐగుప్తులో చేసిన కార్యాలు, హాము దేశంలో చేసిన కార్యాలు, ఎర్ర సముద్రం దగ్గర చేసిన కార్యాలు, ఇవన్నీ మర్చిపోయారటండి. ఇవన్నీ చేసినటువంటి దేవుణ్ణి మర్చిపోయారు, వాటిని మర్చిపోయారు. అంటే దేవుణ్ణి మరిచిపోయి ప్రార్థన చేస్తే, మీకు అర్థమవుతుందో లేదో, దేవుణ్ణి మరిచిపోయి ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడా? మరి ఇతరుల కొరకు యాచన చేయండి, ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి, ప్రార్థించండి, మొరపెట్టండి అనే మాట రైటే, దేవుడు చెప్పాడు అందరూ చేయమని. అయితే మనం ఇతరుల కొరకు చేసే ప్రార్థన దేవుడు ఎందుకు అంగీకరించట్లేదంటే ఆ ప్రభావం మనలో కనిపించట్లేదు, ఆ ప్రభావం లోపిస్తుంది. స్కూల్లో పిల్లోడు సరిగా లేకపోతే, వాడు సరిగా చదవకపోతే, మా వాడు ఎందుకు సరిగా చదవట్లేదని స్కూల్ టీచర్ కాలర్ పట్టుకుంటున్నారు. ఇప్పుడు స్కూల్ టీచర్ కాలర్ పట్టుకుంటున్నారు. మీకు నిన్ను ఫీజులు కడుతున్నాం, మీకు నిన్ను చేస్తున్నాం, ఎందుకు మా వాడు చదవట్లేదని ఆయన కాలర్ పట్టుకుని గుంజి అవసరమైతే కొడుతున్నారు కూడా, ఎందుకు మా వాడికి నువ్వు సరిగా చదువు చెప్పలేదని. ఒకవేళ దేవుడు అలాగే మన మీద యాక్షన్ తీసుకుంటే, నీకు నేను దీపస్తంభంలాగా మందిరాన్ని ఇచ్చాను, నా కుమారుని తీసుకొచ్చి నీకు బలిచ్చాను, నీ పాప క్షమాపణ కొరకు నా కొడుకు రక్తాన్ని చిందించాను, మరి నువ్వేం చేస్తున్నావు అని ఒకవేళ దేవుడు అలా మనల్ని పట్టుకుని గుంజితే మన దగ్గర ఏం సమాధానం ఉంటుంది? మన దగ్గర చచ్చిపోయిన శవంలా ఉన్నాను ప్రభువా, నేను ఏదో నోటి మాటతో ప్రభువా ప్రభువా అంటున్నాను ప్రభువా, ఉత్తునే చెప్తున్నాను నాయన, నేను ఏదో ఉత్తునే అలా అంటున్నాను ప్రభు, ఉత్తునే ప్రభువా అంటున్నాను ప్రభువా, నీ మహిమ నాలో లేదని కనీసం ఆ పశ్చాత్తాపం పడిగే పరిస్థితులన్నా కనబడుతున్నాయా? ఆ మాట అన్నప్పుడైనా కనీసం దుఃఖం వస్తుందా? బాధ కలుగుతుందా? ఎవరికి మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? ఇప్పుడు మనం ఎవరిని రక్షించగలుగుతాం? ఎవరిని చేయగలుగుతాం? ఏ విధంగా చూసినా ఎవరిని రక్షించలేని పరిస్థితి అయిపోతుంది. వాక్యం వింటున్నప్పుడు కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి, దుఃఖం అనిపిస్తుంది, బాధ కలుగుతుంది, ఎటు ప్రభా మా జీవితాలు ఇలా అయిపోతున్నాయని. కనుక వాళ్ళు చేసినట్టుగా మనం చేస్తే మన జీవితాలు ఏమి ఉపయోగపడవు.
ఆ ప్రభావాన్ని మనం దక్కించుకోవాలి. దేవుని యొక్క మహిమ ప్రభావం మనలోంచి పోతే మనం ఏం చేసినా ఏమి ఉపయోగం? అది సేవ అయినా, సేవకుడైనా, కుటుంబమైనా, విశ్వాసి అయినా, ఎవరమైనా అది ఉపయోగం లేకుండా పోతుంది. ఎంత భయంకరమో నా ప్రియ బిడ్డలారా, అర్థమవుతుందా? ఒక మంచి మాట మీకు తెలియజేస్తాను చూడండి. అక్కడ ఉంటుంది ఒకసారి 26వ కీర్తన, 26వ కీర్తన 8వ చరణాన్ని చూడండి.
యెహోవా నీ నివాస మందిరమును,
యెహోవా నీ నివాస మందిరమును, నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను అంటున్నాడు. దావీదు గారు మాట్లాడుతూ అంటున్నాడు, అయినా నీ నివాస మందిరము, నీ నివాస మందిరము, నీ తేజో మహిమ నిలుచు స్థలము, పరలోక రాజ్యాన్ని, భూమి మీద ఉన్న ఆయన మందిరాన్ని ప్రేమించగలగాలి. ఆయనను ప్రేమిస్తే మనం లోబడే అవకాశం ఉంటుంది. ఆయనను ప్రేమిస్తే ఆయన చేసిన కార్యాలు గుర్తుంటాయి. ఆయనను ప్రేమిస్తే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటాం. ఆయన ప్రేమిస్తే ఆయనతో మాట్లాడడానికి ఇష్టపడతాం. నేను కూడా కలుపుకుంటున్నాను మీతో. నేనేం అతీతున్నేం కాదు, గొప్పవాడినేం కాదు, మనందరం అంతే. మనకు ఆయన్ని సరిగా ప్రేమించడం రావట్లా. అందుకే మనం వాళ్ళు ప్రేమించలేదు కాబట్టే దేవుణ్ణి ఏం చేశారు, వాళ్ళు విడిచిపెట్టేశారు, మర్చిపోయారు. తమ రక్షకుడైన దేవునిని మరిచిపోయిరి అని అంటే మర్చిపోయారండి వాళ్ళు. మనకు అవసరాన్ని బట్టి మాత్రమే దేవుడు జ్ఞాపకం వస్తాడు. ఏదన్నా వచ్చినప్పుడే గుర్తొస్తాడు. మిగతా సంగతులు మనకు దేవుడు గుర్తురాడు. అది చాలా బాధాకరమైంది. ప్రియులు, ఆలోచించాలి. ఇతరుల పట్ల మనము వారి కొరకు మనం ప్రార్థించాలంటే అక్కడ ఏం రాయబడింది? తిమోతి పత్రిక 2 అధ్యాయము మొదటి 2 వచనాల్లో మళ్ళీ ఒకసారి చదవండి అన్నమాట. తిమోతి పత్రిక, మొదటి తిమోతి పత్రిక 2 అధ్యాయము మొదటి నుండి చదవండి ఒకసారి. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి, చూసారా? సంపూర్ణ భక్తి అంటే సంపూర్ణ భక్తిలో మనం ఎదగడానికి మరి మన చుట్టూ ఉన్నవారు కూడా మనకు సహకరించాలా వద్దా చెప్పండి? మనము సంపూర్ణ భక్తిలో ఎదగడానికి మన చుట్టూ ఉన్న కూడా సహకారం కావాలా మనకు వద్దా? కావద్దా? వాళ్ళకి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా వాళ్ళ సహకారం కూడా మనకి అవసరమా కాదా? అవసరమే. మాన్యత అంటే మన మంచితనం కలిగి బ్రతకడానికి అన్నాడు. భక్తిలోనూ మంచితనంలోనూ కలిసి బ్రతకడానికి, సుఖముగాను బ్రతకడానికి, అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు. చూసారా? మనుషులందరి కొరకు అంటే అందరూ ఉంటారు అందులో, అందరి కొరకు ప్రార్థించబట్టినాడు. మనకి ప్రార్థించడం రావట్లేదు కానీ ద్వేషించడం, పగపెట్టుకోవడం, కోప్పడడం వస్తుంది. ద్వేషించడం వస్తుంది, ప్రార్థించడం రావట్లా.
మనం నిజమైనటువంటి భక్తులు ఎప్పుడు అవుతామంటే మనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని, మన ఇంటి పక్క వాళ్ళని కూడా ప్రేమించి వాళ్ళ పేరు కూడా పెట్టి ఏమాత్రం కల్మషం లేకుండా ప్రభువా వారిని రక్షించు అని మనం ప్రార్థన చేసినప్పుడే నిజమైనటువంటి విశ్వాసంలో మనం బ్రతుకున్నట్లు లెక్క. మనుషులందరి కొరకు ప్రార్థించడం అంటే అదే. నిజంగా ఆ మనసు వస్తే ప్రభు మనసు వచ్చినట్టే కదా. అంతలా చేస్తే ప్రభు మనసు వచ్చినట్టే కదా. ఆయనను ప్రేమించడం రావాలి. ఆయనను ప్రేమించడం వస్తే మనం అది చేయగలుగుతాం. ఒకవేళ ఆయనను ప్రేమించడం రాకపోతే నువ్వు ఒక ఏకాబోధి అవుతావు. నీలో నుండి కూడా దేవుని యొక్క ప్రభావం పోయినట్టే లెక్క మనందరిలో. కనుక ఈ స్థితిని తెలుసుకుని మనుషులందరి కొరకు మనం ప్రార్థించాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. మనము సరిగా ప్రార్థించకపోతేనే మనం గ్రామం సరిగా ఉండటం లేదు. మనం సరిగా ప్రార్థన చేయకే మన చుట్టూ ఉన్నటువంటి వారు నశించిపోతున్నారు. మనం సరిగా ప్రార్థన చేయకపోవటం వల్లే త్రాగుబోతులు ఎక్కువైపోతున్నారు. మనం సరిగా ప్రార్థన చేయకపోవడం వల్లే విచ్చలవిడిగా పాపం పెరిగిపోతుంది. నేరం వాళ్ళది కాదు. ఎవడో అన్నాడు నేరం నాది కాదు ఆకలిదని. అది కాదు ఇది. అంటే వాళ్ళందరూ చెడిపోవడానికి కారణం, పాడైపోవడానికి కారణం అంటే మనమే. నాకు ఈ పాఠం తీసుకోవడానికి ఎందుకు నాకు ఇలా వచ్చిందని అనిపించిందంటే, నిన్న స్వామి గారు చెప్పినప్పుడు ఒక మాట ఆయన చెప్పారు. ఏమనంటే, ఈ ఆలోచన ఎందుకు దేవుడు నడిపించాడంటే, ఎవరో ఫోన్ చేశారట, వాళ్ళ సంఘ పెద్దకు ఫోన్ చేశారట, ఏం బాబు మీ సంఘంలో మీ చర్చిలో ప్రార్థన సరిగా చేయట్లేదా అని అడిగారంట. ఎవరో అన్యుడు అయినా, ఒక అన్యుడు మీ చర్చిలో సరిగా ప్రార్థన చేయట్లేదా? ఎవరో అన్యుడు ఫోన్ చేసి మీ చర్చిలో సరిగా ప్రార్థన చేయట్లేదా అంటే ఏమనిపిస్తుంది? ఆయన ఏమైందండి అంటే, ఏమంటే ఏమవడం ఏంటి తమ్ముడు, మొత్తం ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా నాశనం అయిపోయింది, యవనస్తులందరూ దొంగలుగా మారిపోయారు, తాగుబోతులుగా మారిపోయారు, వ్యభిచారులుగా మారిపోయారు, చాలా భయంకరంగా ఉంటున్నారు, మీరు సరిగా ప్రార్థన చేయట్లేదా? అంతకుముందు బాగానే ఉండేవారు. అంటే దానికి దీనికి సంబంధం ఉందా? వింటున్నారా? దానికి దీనికి సంబంధం ఉందా? నీ కుటుంబంలో ఉన్న వాళ్ళు కూడా సరిగ్గా చెడిపోతున్నారంటే వాడి కొరకు వాళ్ళ కొరకు ఏదో చేసి ఏడవడమే తప్ప వాళ్ళ మార్పు కొరకు మనం చేసే ప్రార్థన ఏమీ సరిగా లేదు. మళ్ళీ ఎవరో ఇంకొక అధికారి ఫోన్ చేశారంటే, ఆయన అన్యుడే, ఆయన ఫోన్ చేసి ఏమండి పాస్టర్ గారు ఏంటి మీ సంఘంలో సరిగా ప్రార్థన చేయట్లేదా అన్నారు. ఏమండి అంటే ఇదిగో ఇది పరిస్థితి.
దేవుని నడిపింపు. నా మనసులో అది అలా ఉండిపోయింది, బాధ కలుగుతుంది, మనసంతా వేదంతో నిండిపోయింది. పొద్దుట మళ్ళీ ప్రార్థనకు వచ్చినప్పటికి మనవాళ్ళు చెప్తున్నారు, ఆ వీధిలో అలా జరిగిందండి, ఈ వీధిలో ఇది ఇలా జరిగిందని. నిజంగా అక్కడ విన్న మాట, ఇక్కడ మీరు చెప్తున్న మాట, అది అన్ని చూడడానికి ఇంకా బాధ పెరిగిపోయింది, అదే మనసులో ఉండిపోయింది. ఇప్పుడు ఆలోచించు, నువ్వు నేను ఏకాబోధులాగా ఏమైనా ఉన్నావా? ఆ ప్రభావం మనలోంచి పోయిందా? మనం చచ్చిపోయిన శవాల్లాగా తయారైపోయామా? కొద్దిగా ఆలోచించాలి కదా. కాబట్టి మనం ఏం చేయాలి అంటే, ఆయన నివాస మందిరమును, ఆయన తేజో మహిమను నిలుచు స్థలాన్ని మనం ఏం చేయాలి? ప్రేమించుచున్నాను అన్నాడు. ప్రేమించుచున్నాను. దావీదు గారు చేసే పని మనం అది చేయాలి. అంతేకాదు, మనకు అప్పగించినటువంటి బాధ్యతది, మనం చేయాల్సినటువంటి బాధ్యత, ప్రార్థించాల్సినటువంటి బాధ్యత. ఇంకో విచిత్రం చెప్తాను చూడండి. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 7వ వచన భాగాన్ని ఒకసారి చదవండి.
నేను మిమ్మును చెరగను
నేను మిమ్మును చెరగనిపోయిన పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయండి. ఈ మాట ఎవరు చెప్తున్నారో తెలుసా? ప్రవక్త అయిన యిర్మీయా గారు బబులోను దేశానికి, యెరూషలేము ప్రాంతాన్ని నుంచి బబులోను దేశానికి చాలామందిని చెర తీసుకెళ్ళిపోయారు. చెర అంటే బందీలుగా పట్టుకుని ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళిపోయారు వాళ్ళని. వింటున్నారా? బందీలుగా పట్టుకుని తీసుకెళ్ళిపోయారు. మీకు ఇలా చెప్తాను, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నిన్నో నన్నో పట్టుకున్నారు, పట్టుకుని ఇప్పుడు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పడేశారు. అది చెర. ఆ రోజున ప్రవక్త యిర్మీయా చెబుతున్నాడు అనమాట, మిమ్మల్ని చెరగొనిపోయినటువంటి ఆ పట్టణం కొరకు మీరు ఏం చేయాలి? ప్రార్థన చేయండి అంటున్నాడు. అంటే మనం తీసుకెళ్ళి ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్లో పడేశారు. ఇప్పుడు మనం నిజంగా చేసిన నేరం చేసినందుకు కాదు, ఏం చేయకపోయినా తీసుకెళ్ళి అందులో పడేశారు. నేరం చేసి అందులో ఉంటే పెద్ద ఉపయోగం ఉంది, నీలో మహిమ పోయినట్టే కదా మరి అది. ఇప్పుడు తీసుకెళ్ళి అందులో పడేశారు. పడేస్తే మనము ఆ చెరసాల్లో ఉండి మోకాళ్ళు వేసి, ప్రభా ఈ ఎస్ఐ గారిని రక్షించవా, ప్రభా ఈ కానిస్టేబుల్ అందరిని రక్షించవా, వారితో మాట్లాడవా, వారికి మానవత్వం ఇవ్వవా, చక్కగా వారి కుటుంబాలను కాపాడవా, వాళ్ళు రక్షించవా అని వాళ్ళందరి కొరకు ప్రార్థన చేస్తామా? ఏమని చేస్తాం? సాధారణంగా ఏమి చేస్తాం? ఇప్పుడు తీసుకెళ్ళి అందులో పడేస్తే ఏమని చేస్తాం? జయం గారు ఏమని చేస్తాం? ప్రభా వీళ్ళకి మంచి మనసు ఇవి. ఎందుకు మంచి మనసు వాళ్ళకి? నన్ను తీసుకెళ్ళి ఎక్కడ పడేయాలి? ఇంటికాడ పడేయాలి, అంతే కదా. నన్ను తీసుకెళ్ళి ఇంటికాడ పడేయాలి, నన్ను ఇక్కడి నుంచి విడిపించేయాలి.
ప్రభా అలాంటి మనసాలకి ఇవి నాయన, వాళ్ళ మనసుతో మాట్లాడు ప్రభా, వాళ్ళకి ఫోన్లు వచ్చేలా చెప్ప నా గురించి. ఇదే కదా మనం చేసే ప్రార్థన. అయితే యాక్చువల్గా చేస్తే మనం ఏం చేస్తాం? ఇదే చేస్తాం. నన్ను విడిపించండి, నన్ను విడిపించండి, నన్ను విడిపించండి, నన్ను ఎంతమంది ఏడుస్తున్నారు, ఎంతమంది అనుకుంటున్నారు, నన్ను విడిపించండి, ఇదే అడుగుతాం. కానీ ప్రభు వాళ్ళ కుటుంబాలను కాపాడు ప్రభా, వాళ్ళని రక్షించు ప్రభా, అసలు ఇది అడగం. అసలు ఆ మనసే మనకు ఆ టైంలో అసలు రానే రాదు. కానీ యిర్మీయా ప్రవక్త ప్రభు చెప్పిన మాట అంటున్నాడు, ఇదిగో యెరూషలేము నుండి బబులోను పట్టణానికి చెరగొనిపోయినటువంటి మీరు జాగ్రత్త, మీరు జాగ్రత్త. మీరు అక్కడ పెళ్ళి చేసుకుంటారు, పిల్లల్ని కంటారు, బాగుంటారు, అన్ని విధాలుగా మీకు నేను ఇస్తాను, మీరు ఇబ్బంది పడొద్దు. కానీ మీరేం చేయాలి? మీరు ఏ పట్టణంలోకి అయితే చెరగొనిపోయారో వారి క్షేమము కోరి అన్నాడు. చూడండి అక్కడ, నేను మిమ్మల్ని చెరగొనిపోయిన పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయండి. ఎవరైనా ఒక వీధిలో వాళ్ళు ఎవరైనా మనకు వ్యతిరేకంగా తిరిగారనుకోండి, మనం వాళ్ళ క్షేమం కొరకు చేస్తామా? ఏం చేస్తాం? ప్రభు వీళ్ళందరినీ వేసి తిరగబెట్టే తుఫాను వచ్చేయాలి, అక్కడ తుఫాను వచ్చేయాలి, వాళ్ళందరూ కూడా తిరగబడిపోవాలి, వాళ్ళకి రోగాలు వచ్చేయాలి, వాళ్ళు చచ్చిపోవాలి. చాలామంది క్రైస్తవ సహోదరులు సోదరిమణులు చేసే ప్రార్థనలు అవి. అంటే వాళ్ళలో దేవుని యొక్క మహిమ ప్రభావం లేదు, అందుకు అలా చేస్తున్నారు. ప్రేమించిన వాళ్ళైతే ఎలా చేస్తారు? ప్రభా వారిని రక్షించండి, వారిని కాపాడండి, వారికి మారు మనసు ఇవ్వండి, మిమ్మల్ని తెలుసుకునే మనసు ఇవ్వండి. వాళ్ళ రోగం పోవాలని చేయడం కాదు, వాళ్ళ మనసు మారాలని చేయాలి. ముందు వాళ్ళ మనసు మారాలి, దైవికమైనటువంటి మంచి మనసు వాళ్ళకి రావాలి. ఆ మనసు వస్తే ఆటోమేటిక్గా ఏమైపోతాయి? అన్నీ మారిపోతాయి. దేవుణ్ణి ప్రేమించే మనసు ఉంటే అన్నీ మారిపోతాయి. తండ్రిని ప్రేమించే మనసు ఉంటే తండ్రిని బాగా చూసుకుంటాడు. ఒకవేళ మనసు లేకపోతే చూడ్డు. ఆ రోజున ఆయన చెప్తున్న మాట అక్కడ చూడండి, రాయబడిన మాట చూడండి. ఆ పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయండి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును. ఆ మాట అర్థమైందా? ఆ మాట అర్థమైందా? ఏ పట్టణంలోకైతే మిమ్మల్ని తీసుకెళ్ళి చెరసాల్లో పడేశారో ఆ పట్టణం కొరకు మీరు ప్రార్థన చేస్తే, అది క్షేమంగా ఉండాలని మీరు ప్రార్థన చేస్తే ఆ క్షేమం ఏమవుతుంది? మీకు క్షేమం అవుతుంది. బా, అర్థమైంది ఇప్పుడు? ఎవరైనా ఒక వ్యక్తిని మనం అప్పగించి, ఇదిగో ఇతన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకో, ఇతను జాగ్రత్తగా చూసుకుంటే నీకు 10 లక్షలు ఇస్తాడు అనుకోండి, ఎలా చూస్తాం ఇప్పుడు? ఇంటికి తీసుకొచ్చి ఇంటికాడ పెట్టి, ఇదిగో ఇతను నెల రోజులు నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి, ఏ లోటు లేకుండా చూసుకోవాలి, నెల రోజులు నువ్వు బాగా చూసుకున్నావు నీకు 10 లక్షలు ఇస్తాడు అనుకోండి, నెల రోజులు అతను ఎలా చూస్తాం? అసలు కాలు కింద పెట్టనిస్తామా? విన్నారా? అసలు కాలు కింద పెట్టనిస్తామా? 10 లక్షలు ఇస్తామంటే ఏం చేసినా మీకెందుకండి బాబాయ్య, మేము ఉన్నాం కదండి బాబాయ్య అని చెప్పి అక్కడ కూర్చుని అవసరమైతే తినిపించేస్తాం కూడా. నేను అవునా కదా? ఎందుకు? ఈయన్ని బాగా చూసుకుంటే మనకి ఏమొస్తాయి? 10 లక్షలు వస్తాయి. అంటే మనకు ఆ బాగు కలగాలంటే ఈయన మనం ఏం చేయాలి? బాగా చూసుకోవాలి. ఇప్పుడు అర్థం చేసుకోండి, ఆ పట్టణం క్షేమంగా ఉండాలని మన పట్టణం క్షేమం కోరి ప్రార్థన చేస్తే దేవుడు ఎవరికి క్షేమాన్ని ఇస్తాడంట? మనకి. అసలు ఇది మనకు అర్థమైతే ప్రతిరోజు అందరి కొరకు ప్రార్థన చేస్తాం. ఇది మనకు అర్థమైతే అందరి కొరకు ప్రార్థన చేస్తాం. అప్పుడప్పుడు పేర్లన్నీ పెట్టి ప్రార్థన చేస్తూ ఉంటాను చాలాసార్లు. నా వ్యక్తిగత ప్రార్థనలు ఎప్పుడన్నా ఆ సమయం వచ్చినప్పుడు ప్రతి తెలిసిన పేర్లన్నీ పెట్టి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళందరూ క్షేమంగా ఉంటే దేవుడు మనలను క్షేమంగా చూస్తాడు. తిమోతి పత్రికలో అంటున్నాడు, మనము సంపూర్ణ భక్తిలో బ్రతకడానికి, సంపూర్ణ భక్తిలో, సంపూర్ణ మాన్యతలో చూసారా బ్రతకడానికి, బ్రతుకు నిమిత్తం అన్నాడు. అలా బ్రతకాలంటే మనం ఎవరి క్షేమం కోరుకోవాలి? మన పక్కింటోడు క్షేమం కోరుకోవాలి, మన శత్రువు అయినటువంటి వారి క్షేమం కూడా కోరుకోవాలి, మన గ్రామం యొక్క క్షేమం కూడా కోరుకోవాలి, మన చుట్టూ ఉన్న వారి క్షేమం కోరుకోవాలి. వారు బాగుండాలని, వారు రక్షింపబడాలని, వారు దేవుని పట్ల విధేయత కలిగి ఉండాలని, వారు ప్రభు మనసు కలిగి ఉండాలని వారి కొరకు మనం ప్రార్థించగలిగితే వారి క్షేమాన్ని దేవుడు ఎవరికి ఇస్తాడు? మరలా మనకిస్తాడు. ఇది అర్థమైందా ఈ మాట? మరొక మాట చెప్తాను, ముగించేస్తాను. చూడండి ఒకసారి తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక, ఇప్పుడు చెప్పిన మాటను అర్థం చేసుకుని తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 11వ వచ్చిన భాగాన్ని చూడండి. అంటే 10, 12 కలిపి ఉంటాయి, నేను చదువుతాను అందులో. సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలెననియు సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు అన్నాడు. చూడండి, ఆ మాట అండర్లైన్ చేసుకోండి. సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు అన్నాడు. ఎలా అంటే ప్రేమయందు మీరు ఎక్కువగా ఏమైపోవాలి? మరి ఎక్కువగా ఏమైపోవాలి? ప్రేమలో అభివృద్ధి పొందాలన్నాడు. మరి ఎక్కువగా అంటే ఎంత ఎక్కువగా వారిని మనం ప్రేమించగలిగితే అంత ఎక్కువగా ప్రార్థించగలుగుతాం. మనకున్న అలవాటు ఏంటి? మనకు మనమే ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. నా కొరకు మీరు ప్రార్థన, మీ కొరకు నా ప్రార్థన, ఇంతేనా? అది దేవుని మహిమ ఉన్నట్ట? ఎవరిని మెప్పిందామని? మనుషులు మెప్పిందామనా? ఇందాక మరియమ్మంటుంది, నా పేరు పెట్టి ప్రార్థన చేసావా అని అడుగుతుంది నన్ను. నువ్వు ఎవరి పేరైనట్టు ఎప్పుడైనా ప్రార్థన చేసావా?
నా పేరు పెట్టి చేసావా అని అడుగుతుంది, నన్ను అడుగుతుంది. మీరు అర్థం చేసుకోవాలి. నువ్వెవరి పేరైనా పెట్టి ఎప్పుడైనా ప్రార్థన చేసావా వాళ్ళ కొరకు? ఒకవేళ ఎవరైనా శత్రువులు లాంటోళ్ళు, మనం అంటే కిట్టనోళ్ళు, మన శత్రువులు లాంటోళ్ళు, వాళ్ళ జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ప్రభా అని జ్ఞాపకం వచ్చినప్పుడల్లా మనం ప్రభు పాదాలమే పడ్డామా? వారి క్షేమం కోరి, వారి క్షేమం కోరి. ఒకవేళ చేస్తే ప్రభు అంటున్నాడు, వారి క్షేమం కోరి నువ్వు ప్రార్థన చేస్తే నీ క్షేమాన్ని నేను కోరుకుంటాను. మన ప్రభు కూడా ఏం చేశారు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించండి, వీరితో మాట్లాడండి, వీరిని రక్షించండి. ఆయన జాలిపడి కనికరపడి అనే మాటలు ఎన్నిసార్లు ఉన్నాయి బైబిల్లో. ఆయన జాలిపడి, కనికరపడి, దయబడి, దయతో మాట్లాడి, కనికరపడి, నాకిష్టమే. నిజంగా ప్రభు గురించి ఆలోచించినప్పుడు, ప్రభు మనకి నేర్పినటువంటి విధానాలు చూసినప్పుడు, నిజంగా ఏకాబోధ్ అనే పేరు పెట్టినప్పుడు దేవుని మహిమను పోయేటువంటి ఆ పరిస్థితులు ఒకవేళ మనకు ఉంటే అసలు మనం చేసేటువంటి ప్రార్థన అంతా వ్యర్థమైపోద్ది. దేవుని మహిమ మనలో లేనప్పుడు మనం ఎంత ప్రార్థన చేసినా వృధా అయిపోద్ది. ఎందుకంటే ఆ ప్రార్థనకు ప్రతిఫలం ఏమీ దక్కదు. ఏదో చేస్తున్నాం అంతే, చేస్తున్నాం, ఏదో మాట్లాడుతున్నాం, అందరం ప్రభా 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 అని అందరూ అంటున్నాం అంతే. నేను అలాగంటాను, మీరు అలాగంటున్నారు అంతే, ఉత్తినే అంటున్నాం. కానీ ఆ ప్రార్థనకు ప్రతిఫలం దక్కట్లేదు. కారణం, దేవుని మహిమను మనం ఏం చేసామంటే దొంగిలిస్తున్నాం. ఇతరుల క్షేమం కొరకు మనం సరిగా ప్రార్థించట్లేదు. అందుకే మన గ్రామం బాగాలేదు, మన చుట్టూ ఉన్నవారు బాగాలేదు, వాళ్ళ పరిస్థితులు బాగాలేదు. వారికి ఏదన్నా ఇబ్బంది కలుగుతుంటే భలే జరిగింది వాళ్ళకని అనుకునే మనస్తత్వం ఉందేమో. ఒకవేళ వాళ్ళకి అలా జరగాలి, వాళ్ళు అలాగే ఏడవాలి, వాళ్ళకి అలా రావాలి. ఇది భయంకరమైన మనస్తత్వం, ఇది మంచిది కాదు. ఇతరుల క్షేమాన్ని కోరుకుంటే నేను నీ క్షేమాన్ని కోరుకుంటానన్న దేవుడు ఇతరులకు హాని కలిగించేటట్టుగా కోరుకుంటే అప్పుడు దేవుడు మనకు హాని కలిగించడా? అర్థం చేసుకోండి. కనుక ప్రియులారా ఆలోచించాలి. సంఘము వెలుపటి వారు అంటే దేవుని ఎరగని వారు ఉన్నారు అనేకులు. మనం ప్రార్థన చేస్తున్నాం, విజ్ఞాపన చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ మనం మనమే చేసుకుంటున్నాం. ఇతరులు రక్షింపబడాలని, వారి క్షేమము కోరి, వారు మారు మనసు పొందాలని, వారు దైవ మార్గంలో ప్రయాణించాలని, వారు మారాలని మనం ప్రయత్నించట్లేదు. కనీసం దేవుని మహిమతో ప్రార్థించట్లేదు. అది మన లోపం. కనుక ఎక్కడి నుండైనా మనం మారాలి, మనం మారాలి, మనందరం మారాలి.
మన ప్రయత్నాలు దేనిని కూడా ఆపడానికి వీల్లేదు. మనం కష్టపడాలి, ప్రయాసపడాలి, అంతేకాదు పని చేయాలి, అంతేకాదు వారి క్షేమం కొరకు ఎప్పుడూ ప్రార్థించాలి. ఈ రోజు నుంచి అయినా కనీసం నీకు తెలిసిన వారి యొక్క లిస్టు తయారు చేసుకుని చక్కగా, ఒకవేళ నువ్వు మర్చిపోతే కనుక పేర్లన్నీ రాసుకుని చక్కగా నీ చుట్టూ ఉన్న వారి పేర్లన్నీ రాసుకుని పేరు పెట్టి నీ ప్రార్థనలో అలాగే నా ప్రార్థనలో మనం తప్పకుండా వారి క్షేమం కోరి మనం ప్రార్థిస్తే దేవుడు మనకు క్షేమాన్ని ఇస్తాడు. అట్టి కృప మనకి దేవుడు అనుగ్రహింప చేయునుగాక. ఆమేన్.